تولى وكفر فيعذبه الله العذاب الأكبر. إن إلينا إيابهم ثم إن علينا حسابهم. اللهم حاسبنا حسابا يسيرا. الله أكبر. سمع الله لمن حمده. اللهم ربنا. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. السلام عليكم ورحمة الله. السلام عليكم ورحمة الله. الله أكبر. الله أكبر. لا إله إلا الله. الله أكبر. الله أكبر. ولله الحمد. الله أكبر. الله أكبر. لا إله إلا الله. الله أكبر.
అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి. అందరికీ ఈదుల్ ఫితర్ ముబారక్, రంజాన్ పండుగ శుభాకాంక్షలు. అల్హమ్దుల్లా ఈద్గా నిండా హాజరయ్యాం. చాలా సంతోషంగా నమాజ్ కూడా ముగిసింది. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇన్ అల్హమ్దులిల్లాహ్ ఇన్ అల్హమ్దులిల్లాహి నహ్మదుహు వ నస్తఈనుహు వ నస్తగఫిరుహు వ నుమిను బిహి వ నతవక్కలు అలైహి వ నఊజు బిల్లాహి మిన్ షురూరి అన్ఫుసినా వ మిన్ సయ్యిఆతి అమాలినా. మన్ యహదిల్లాహు ఫలా ముదిల్ల లహు వ మన్ యుద్లిల్హు ఫలా హాదియ లహు. వ నష్హదు అన్ లా ఇలాహ ఇల్లల్లాహ్ వ నష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. అమ్మా బఅద్. ఫఇన్న ఖైరల్ హదీసి కితాబుల్లాహ్ వ ఖైరల్ హదీ హదీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వ షర్రుల్ ఉమూరి ముహదసాతుహా వ కుల్లు ముహదసాతిన్ బిదహ వ కుల్లు బిదహతిన్ జలాల వ కుల్లు జలాలతిన్ ఫిన్నార్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హాకుముత్ తకాసుర్ హత్తా జుర్తుముల్ మకాబిర్. కల్లా సౌఫ తాలమూన్ సుమ్మ కల్లా సౌఫ తాలమూన్. కల్లా లౌ తాలమూన ఇల్మల్ యఖీన్ లతరఉన్నల్ జహీమ సుమ్మ లతరవున్నహా ఐనల్ యఖీన్ సుమ్మ లతుస్అలున్న యౌమైజిన్ అనిన్ నయీం. అల్హమ్దులిల్లాహ్, ఖుత్బా అరబీలో చదివి వినిపించాను. దాంతోపాటు ఒక సూర చదివి వినిపించాను, సూర్య తకాసూర్ అని. దాని అర్థం కొంచెం వివరించుకొని మానవ జీవిత పరమార్థం కొద్దిగా తెలుసుకొని ఇక వెళ్ళి సేమ్యాలు తాగి మంచిగా మంచిగా భోజనం అన్ని ఏర్పాటు చేసుకుంటారు కానీ వెళ్ళి ఇన్షాల్లా. ఆమీన్. ఇన్ అల్హమ్దులిల్లాహ్ అంటే స్తోత్రం, పొగడ్త, ప్రశంస, ఆరాధన అనే అర్థాలు వస్తాయి. అచ్చమైన తెలుగులో చెప్తే ఆరాధన. దాన్ని ఇంకా మనకి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే భక్తి. ఎవరికి చేయాలయ్యా భక్తి అంటే సాక్షాత్తు ఆ భగవంతుడికి చేయాలి. ఎవరయ్యా ఆ భగవంతుడు అంటే ఈ భూమిని, ఈ ఆకాశాలని, ఈ సూర్యచంద్ర నక్షత్రాలని, భూమి లోపల ఉన్నదాన్ని, భూమి పైన ఉన్నదాన్ని, ఆకాశం కింద ఉన్నదాన్ని, ఆకాశం పైన ఉన్నదాన్ని, సమస్తాన్ని అణువు నుంచి పరమాణు వరకు, భూమి నుంచి ఆకాశం వరకు, గడ్డిపోస నుంచి మహావృక్షం వరకు, ఇసుకరేణువు నుంచి మహాపర్వతం వరకు, నీటి బిందువు నుంచి సప్త సముద్రాల వరకు సృష్టించినటువంటి సృష్టికర్త అయిన ఆయన్ని దైవం, భగవంతుడు అంటారు తెలుగులో.
అదే మనం అరబీ భాషలో చెప్తే అల్లా అంటారు. అర్థమవుతుందా? భాషే మారింది తప్ప దైవం మారలా. ఏ భాషలో పిలిచినా ఆయనకున్న పేర్లన్నీ ఉత్తమమైనవి నేను పలుకుతాను. ఒకటి ఒక విషయం అర్థమైంది, భగవంతుడు అంటే ఎవరు? ఆయన్నే భగవంతుడు అనాలి. ఎందుకు అంటే మానవుడికి భూమి ఆకాశాల మధ్యలో, చావు పుట్టుకల మధ్యలో, గుర్తుపెట్టుకోండి, భూమి ఆకాశాల మధ్యలో చావు పుట్టుకల మధ్యలో ఇంత ఉత్తమ జీవితాన్ని, ఇంత గొప్ప జీవితాన్ని బేటి ఇంత ఉత్తమ జీవితాన్ని, ఇంత గొప్ప జీవితాన్ని, ఇంత జ్ఞానవంతమైన జీవితాన్ని అర్థవంతంగా అనుగ్రహించిన వాడు ఆ దైవం. మనిషి అర్థవంతంగా ఉండాలంట, అర్థవంతంగా బతకాలి, బాధ్యతగా బతకాలి, హక్కుదారుడిగా బతకాలి, హక్కులు చెల్లించేవాడిగా బతకాలి. అయితే మరి అలా బతుకుతున్నాడా అంటే ఈ పండగ రోజు ఎంత ఉత్తమమైన గొప్పదైన మాటలు తెలుసుకుంటే మనుషుల పరిపక్వత ఎలా రావాలో చెప్తున్నాడు. నేను మనిషిని వినేవానిగాను, చూసేవానిగాను, మాట్లాడేవానిగాను, అర్థం చేసుకునేవానిగాను, అర్థమవుతుందా, స్పర్శ గలవాడిగాను తయారు చేశాను. మనిషినా ముస్లింనా? మనిషిని. విషయం ఏదైనా చూడాలి, విషయం ఏదైనా వినాలి, విషయం ఏదైనా పరిశీలించాలి, అది నిజమా అబద్ధమా, రైటా రాంగా, మంచా చెడా అనే పరిశీలించే బాధ్యతని మేము మానవుడి మీద పెట్టాము. అర్థమవుతుందా? కాబట్టి ఈ యొక్క మానవుడికి ఈ జీవితం దేవుడు ఎందుకు ఇచ్చాడు? ఎందుకు ఇచ్చాడంటే పరీక్ష నిమిత్తం అని చెప్పాను. మనం అనుకుంటున్నాం ఈ భూలోకం అబ్బా చాలా గొప్పది, చాలా గొప్పది అనుకుంటున్నాం. ఉన్న వాళ్ళకి వాళ్ళు చాలా గొప్పగా విలాసవంతంగా రాజభోగాలు అనుభవిస్తున్నారు. మరి మధ్య మధ్యతరగతి వాళ్ళు మధ్యతరగతిగా ఉన్నారు, మరి ఇంకా పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉన్నారు, మంచి వాళ్ళు మంచిగా వాళ్ళుగా ఉన్నారు, చెడ్డవాళ్ళు చెడ్డవాళ్ళుగా ఉన్నారు. ఈ భూలోకంలో వీళ్ళందరూ కలిసిమెలిసి ఉంటారన్నమాట. అర్థమవుతుందా? ఆ తర్వాత రెండు వర్గాలుగా విభజిస్తాను అంటున్నాడు. ఎన్ని వర్గాలు? ఎన్ని వర్గాలు? పగలు రాత్రులాగా, పగలు రాత్రులు తప్ప ఇంకోటి ఉందా? రెండు వర్గాలు, ఒకటి మంచి వర్గము, ఒకటి చెడ్డ వర్గము. ఎవరయ్యా మంచి వర్గము? ఎవరయ్యా చెడ్డ వర్గము? మంచి వర్గం అంటే భగవంతుడిని భగవంతుడిగా నమ్మి గ్రంథాలన్నీ నమ్ముతూ యుగ పురుషుల మార్గదర్శకత్వంలో నాకు భగవంతుడు ప్రసాదించిన ఈ జీవితం బాధ్యతాయుతంతో కూడుకున్నది, నేను రేపు చేసిన పనులన్నింటికీ దేవుడి దగ్గర సమాధానం చెప్పాలి అని బాధ్యతగా జీవించి చెడు పనులకి దూరంగా ఉండేటటువంటి వారు మంచివారు. ఇది కులాలతో పని లేదు. రెండు ఇష్టు అరవై రెండులో చెప్తాడు సూర్య బకరాలో, రెండు ఇష్టు అరవై వారు ఎవరైనా సరే, వారు యూదులైనా సాబీలైనా, వారు ఇంకా క్రైస్తవులైనా, వాళ్ళు ఇంకేమంటాడు, వారు ఎవరైనా సరే అంటాడు.
వారు దైవాన్ని విశ్వసించి దైవం ముందు రేపు సమాధానం చెప్పుకోవాల్సిన రోజు ఒకటి ఉంది అని చెప్పి పాపాలకి చెడు పనులకి దూరంగా ఉండేవారు ఆ రోజు సాఫల్యం పొందుతారు. అర్థమవుతుందా? ఇదే మరి ఎవరయ్యా నష్టపోయేది? ఎవరయ్యా నష్టపోయేది అంటే దైవ ఆజ్ఞల్ని పెడచెవిని పెట్టేసి ఊహలతో, భ్రమలతో, గ్రంథాల ఆధారం లేకుండా, యుగ పురుషుల మార్గదర్శకత్వం లేకుండా వారికి తోసిన వారు వారికి తోసినట్టుగా దైవ ఆజ్ఞల్ని కాకుండా వారికి నచ్చినట్టుగా, వారి మనసుకు నచ్చినట్టుగా ఊహలలో భ్రమలలో జీవించేవారు రేపు దైవం దగ్గర నష్టపోతారు. ఇదే మానవ జీవిత పరమార్థం. సింపుల్. అర్థమవుతుందా? మరి ఏంటి లాభం? ఏంటి లాభం అంటే స్వర్గం చాలా గొప్పగా ఉందంట. ఇవాళ మీరు ఏదైతే పనులు బంద్ చేసుకొని ఇంటినంతా మంచిగా అలంకరించుకొని మంచిగా మంచి దుస్తులు ధరించి ఎంత సంతోషంగా ఉన్నారో, ఈ సంతోషం శాశ్వతంగా తొంభై తొమ్మిది రెట్లు గొప్పదిగా ఉండాలి అంటే అది స్వర్గంలోనే సాధ్యమైంది. అర్థమవుతుందా? తొంభై తొమ్మిది స్వర్గ సుఖాలని అలా దాపెట్టి వందలో ఒక శాతం మాత్రమే భూమి మీద పరిచాడట. ఏంటి ఎంత శాతం? తొంభై తొమ్మిది శాతం మేళ్ళు, సుఖాలు, సౌఖ్యాలు అవన్నీ గొప్పగా స్వర్గంలో దాపెట్టబడి ఉన్నాయి. ఒక్క శాతమే భూమి మీద పరిచాడట. ఈ ఒక్క శాతానికే మనం మురిసిపోయి ఇదే జీవితం అనుకుంటున్నాం. మీ ముందు చదివిన స్వరాలే సూర్య అలహాకు ముత్తకాసురు అత్తాజుర్ తుమ్మలు మకాబీర్. మీరు ఒకరిని మించి ఒకరు ఒకరిని మించి ఒకరు సంపాదించాలని ధ్యాసలో పడిపోయి మిమ్మల్ని పుట్టించిన మీ దైవాన్ని మీరు మర్చిపోయారు. మనకి ధ్యాస ఏం పట్టుకుందా అంటే ఈ రెండు మాటలు చెప్పి నేను మౌలాలా గారికి ఇస్తాను. మానవ జీవితం అనేది ఆశలమయం. అర్థమవుతుందా? అదొక పెద్ద ఊబి. ఏంటి ధన వ్యామోహం కానీ బంధాల యొక్క బాధ్యత కానీ ఇదేదైనా సరే అదొక పెద్ద ఊబి, అదొక మాయ. కానీ ఆ ఊబిలో నుంచి బయటపడే ప్రయత్నం భగవంతుడితో బంధం పటిష్టమైనప్పుడే, అల్లాతో బంధం పటిష్టమైనప్పుడే. ఇక్కడ నుంచి మనం తీసుకెళ్లేది ఏమీ లేదు. బాధ్యతగా పిల్లలతో బాధ్యతగా ఉండాలి, భార్య హక్కును నెరవేర్చాలి, తల్లిదండ్రుల హక్కును నెరవేర్చాలి, ఇరుగు పొరుగుతో సఖ్యతగా ఉండాలి. అర్థమవుతుందా? మంచి జీవితం జీవించండి. సత్కార్యాలు చేసి భగవంతుడికి భయపడే వారికి శాశ్వతమైన స్వర్గం ఉంది. ఇదే మీ ముందు పెట్టబడింది ఈ దివ్య గ్రంథం ద్వారా. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉంది. మీరు చేసిన నమాజు నిన్న సౌదీలో అయింది, ఇవాళ మనం ఇక్కడ చేసాం. భూమండలం మీ మొత్తం మీద ఈ ధర్మం ఆచరించబడుతుంది.
చిన్న విషయం కాదు. ఇక్కడ ఈ కొద్ది మంది ఉన్నారు, ఈ కొద్ది మంది ఏదైతే ప్రాంతీయ ధర్మం కాదు ఇది, ఇది రాష్ట్రీయ ధర్మం కాదు ఇది, ఇది దేశీయ ధర్మం కాదు ఇది, ఇది భూమండలానికి విశ్వధర్మం, విశ్వ సృష్టికర్త అయినటువంటి, విశ్వ యజ యజమాని అయినటువంటి ఆ దైవం ఆజ్ఞాపించినది, ఆచరించబడుతున్నది. చిన్న విషయం కాదు ఇది. అర్థం చేసుకునే వాళ్ళకి చాలా గొప్ప విషయం ఇది, పరిశీలించే వాళ్ళకి చాలా గొప్ప విషయం ఇది. అలాంటి ధర్మంలో ఉన్నాం మనం. కాబట్టి అందరూ నదులన్నీ ఇప్పుడు ప్రాంతాల మధ్య కురిసినటువంటి వర్షం నదుల ద్వారా వాగుల ద్వారా చేరి సముద్రానికి చేరినట్టు ఈ ప్రాంతీయ ధర్మాల్లో నుంచి భక్తిని పెంచుకొని సృష్టికర్త అయినటువంటి దైవ ధర్మం అనేటువంటి మహాసముద్రంలో కలిసినట్టు ఇది సముద్ర ధర్మం. ఒక మాటలో చెప్పాలంటే సప్త సముద్రాల ధర్మం ఇది. ప్రాంతీయ ధర్మాలన్నీ వచ్చి దీంట్లో నదులన్నీ వచ్చి సముద్రంలో కలిసినట్టు వాళ్ళు భక్తిని పెంచుకొని అప్డేట్ అయ్యి భగవంతుడి మీద ధ్యాస పెంచుకొని దాంట్లో వచ్చి కలవాల్సిందే. కాబట్టి మీకు విషయం స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నాను. అల్హమ్దులిల్లా. ఐదు సార్లు నమాజ్ చేయండి, స్వర్గ స్వర్గానికి తాళం చేయది. మంచి పనులు చేయండి, స్వర్గంలో ఉన్నత స్థానానికి అర్హత అది. తల్లిదండ్రులకి సేవ చేయండి, భార్యని గుండెల్లో పెట్టుకొని ప్రేమించండి, భర్త హక్కుని కొల్లగొట్టమాకండి. భర్త మీకోసం పొద్దున వెళ్ళి సూర్యుడి కంటే ముందెళ్ళి సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత చీకటి పడ్డాక భార్య పిల్లల కోసం కష్టపడి కష్టపడి చెమటోడ్చి చెమటోడ్చి నా భార్య బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నలుగురి కంటే గొప్పగా ఉండాలని చెప్పి ఆరాటపడేటటువంటి, మీకోసం త్యాగం చేట చేసేటటువంటి భూమి మీద అతిపెద్ద త్యాగజీవి భర్త. కాబట్టి భర్త హక్కును ఎవరైతే కొల్లగొడతారో ఆ ఇంట్లో సుఖశాంతులు ఉండవు. భార్యను ఎవరైతే ప్రేమించరో ఆ ఇంట్లో సుఖశాంతులు ఉండవు. సుఖశాంతులు ఉండాలంటే భార్యని ప్రేమించండి, సుఖశాంతులు ఉండాలంటే భర్త హక్కుని గౌరవించండి, పాటించండి. తల్లిదండ్రులకి సేవ చేయండి. ఏ ఇంట్లోనైతే తల్లిదండ్రులకు సేవ చేయరో ఆ ఇంట్లో మనశ్శాంతి ఉండదు. మీ ఇంట్లో మనశ్శాంతి ఉండాలంటే, ఆయుర ఆరోగ్యాలు ఉండాలంటే తల్లిదండ్రులకు సేవ చేయండి. ఇదే గట్టిగా ఆ దైవం అల్లా సుబ్హానాహు వ తఆలా అరబీలో చెప్తే ఆ దైవం మనకి జ్ఞానం ఉన్న వాళ్ళకి ఆజ్ఞాపించబడుతున్నటువంటి ధర్మం. ఇది పాటిస్తారని ఈ పండగ రోజు ఇక మరిన్ని విషయాలు మళ్ళీ జుమ్మా నమాజులో చెప్పుకుందాం. మౌలాలి గారు మన కోసం విజయవాడ నుంచి వచ్చారు. పది రోజులు అక్కడ ఎతకాపులో ఉన్నారు, అల్లీపురంలో. మనకి ఈ ఊర్లో మసీదు కావటానికి కానీ, అర్థమవుతుందా, ఇంతమంది ఇక్కడ జమ కావటానికి కానీ ఒక్క మనిషి కూడా లేనప్పుడు ఆ కాలువ కట్టకాడ ఒక పది మందిమో పదిహేను మందిమో ఇరవై మందిమో కాలువ కట్టకాడ ఇరవై సంవత్సరాల పూర్వం కాలువ కట్టకాడ నమాజ్ చేసేటప్పుడు కాడ నుంచి వాళ్ళ పిల్లగాడి కాడ నుంచి ఇప్పటిదాకా ఈ ఊరికి ఆధ్యాత్మిక విషయంలో, నమాజ్ విషయంలో, మసీద్ విషయంలో ఎంతో మనకి తోడ్పాటును అందించినటువంటి కుటుంబం, వ్యక్తి మౌలాలి గారు. ఆయనకి ఆరోగ్యం మంచిగా ఉండాలి. ఆయన కూడా స్వర్గంలో వాళ్ళ కుటుంబంతో సహా స్వర్గంలో ఉన్నత స్థానాన్ని ప్రసాదించమని ఈ పండుగ రోజున, ఈ రంజాన్ పండుగ రోజున అందరూ దువా చేయండి. నేను కూడా దువా చేస్తున్నాను. ఆయన మన ఊరు కోసం ఎప్పుడు దువా చేస్తుంటాడు, అందరూ బాగుండాలని. అల్హమ్దుల్లా మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి. వంద కిలోమీటర్లు సొంతంగా ఆయన క్యారేజీ కట్టుకొని ఎవరి ఇంట్లో ఆశించకుండా వచ్చి ఎన్నో శుక్రవారాలు, ఎన్నో మంగళవారాలు నలుగురికి పిలిచి నమాజ్ పద్ధతి నేర్పించి, మళ్ళీ ఆయన క్యారేజ్ ఆయన తిని, మళ్ళీ ఆయన ఆయన ఖర్చులతో ఆయన ఛార్జీలు ఆయన పెట్టుకొని మళ్ళీ వంద కిలోమీటర్లు వెళ్ళినటువంటి పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఇలాంటి త్యాగం చేసినటువంటి వ్యక్తి మౌలాలి గారు. అల్హమ్దుల్లా ఆయన కోసం దువా చేయండి. అందరూ ఆయన చేసిన త్యాగంలో పావు వంతు మనం ఇక్కడ వంద కిలోమీటర్లు నడవక్కర్లే, వన్ కిలోమీటర్ కూడా లేదు, హాఫ్ కిలోమీటర్ నడితే మనకి మసీద్ వస్తుంది. అందరూ కూడా ఐదు సార్లు నమాజ్ చేయండి, శుక్రవారాలు నమాజులకు రండి. ఇన్షాల్లా మీ ఇళ్లలో సుఖశాంతులు, మనశ్శాంతి, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాను. వాకిద్దాం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.